నిజంగా ఈ వీడియో చూసేటోళ్ళకైతే నవ్వు నవ్వి నవ్వి అయితే మాత్రము ఆపుకోలేక కడుపు నొచ్చుడు అయితే ఖాయములా. ఇక చూడులి, పోకిరి సినిమాలో ఒక సాంగ్కి అయితే డాన్స్ చేస్తూ ఉంటే ఇక నా బిడ్డని చేయమంటే ఏదో కాలువలు దాటుతున్నాము, ముసలక్క నడవలేక నడుతుంది అన్నట్టుగా ఎట్లా అడుగులు ఎత్తుందో చూడరు. ఇక అది చూసి చూసి వాళ్ళ నాన్న ఎక్కిరిస్తుంటే పొట్ట చెక్కలేదాకా మేమైతే ఒక ఐదు నిమిషాల దాకా నవ్వుడే నవ్వుడు. అరే గట్ల కాదురా బిడ్డ అని ఒక పది నిమిషాల తర్వాత గిట్ల చేయాలరా అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ పాట పెట్టినాక మళ్ళీ గదే మొదలు పెట్టేసింది. ఏంది వాగులు దాటుడు, వంకలు దాటుడు, వనుకొచ్చే ముసలిది కదా నడిచినట్టు నడుచుడు. ఇక మీరే ఒక్కసారి చూడలే, నేనేం సపోర్ట్ చేయను. నాకు చూసిండ్రా చూసిండ్రా ఈ మా లక్కీ డాన్స్ చూసి మా చిన్నానికి కూడా నవ్వచ్చి వాడు మధ్యలో ఆపేసి మా లక్కీని చూసుకుంటే ఒకటే నవ్వు నవ్వుతుండే, గిట్లెత్తుంది ఏందిరా అక్క డాన్స్ అని. నిజంగా ఇలాంటి వీడియోస్ ఇప్పుడు స్ట్రెస్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూసిల్లు అనుకోండి, మైండ్ ఎంత రిలీఫ్ అవుతుంది. స్ట్రెస్ ఎవరికి లేదు, లా చిన్నోళ్ళ నుంచి మొదలు పెడితే పెద్దోళ్ళ దాకా ఉన్నది, చిన్నోళ్ళకు కూడా ఉన్నది. ఏంటంటే పొద్దుగాల లేవాలి, తయారు కావాలి, బడికి పోవాలి, చదువుకోవాలి, రావాలి, మళ్ళీ గదే చదవాలి, వాళ్ళకు కూడా స్ట్రెస్ ఉన్నది. ఇంకా స్ట్రెస్లలో ఇది కనుక చూసిల్లు అనుకోండి మైండ్ రిలీఫ్ అవుతుంది, మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. నవ్వు నాలుగు విధాలుగా చేయడం అనేది ఎవరు చెప్పలే కదా. ఆరోగ్యము ఆరోగ్యానికి ముఖ్యం సంతోషం అని కూడా ఉన్నది, అదే సగం బలం అని కూడా ఉంది. అందుకోసమనే ఇట్లా మీరు జరసేపు అంతా నవ్వుకుంటారనే చేస్తూ ఉన్నా. ఇక మా చిన్నోని గురించి మా లక్కీ గురించి చెప్పాల్సిన అవసరం అయితే లేనే లేదు. మాకు ప్రతి డాన్స్ దగ్గర నవ్వించి నవ్వించి మరి నవ్వించి వాళ్ళకి వచ్చిన డాన్స్ ఏదో వాళ్ళు చేస్తారు. జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ మాత్రమే, అంత ప్రొఫెషనల్ అయితే ఏం కాదు. అట్లా అనేసి బాగాలేదు అన్నట్టు కాదు, ట్రై చేసి ట్రై చేసి చివరాఖరికి వాళ్ళే చేస్తారు. మీకు పాట అర్థం కాలేదా? ఒకసారి రీల్స్లోకి పోయి కాంబినేషన్లో చూడండి, పొట్ట చెక్కలు అయిపోతుంది మీకైతే.